శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. దుర్యోధనుడు తిరిగి హస్తినాపురానికి వచ్చాడు. ఉద్యోగ పర్వం దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక యుద్ధం జరగవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. తప్పలేదు, శ్రీకృష్ణరాయబారం కూడా విఫలమైపోయింది. ఆ విఫలమైపోయినటువంటి సందర్భంలో భీష్మాచార్యుల వారు ఈ శకుని యొక్క శక్తి గురించి నిర్ణయం చేసి చెప్తారు. చెప్పినప్పుడు సంస్కృత భారతంలో అంటారు, శకునిర్మతులస్తేషౌ రథయేకో నరాధిప ప్రయుజ్య పాండవై వైరం యోచ్యతే నాత్ర సంశయ. భీష్మాచార్యుల వారు నిర్ణయం చేసి చెప్పినటువంటి మాట, నీ మేనమామ శకుని ఒక రథికుడు, కానీ ఆయన యుద్ధం బాగా చేస్తాడు. ఎందుకు చేస్తాడో తెలుసా? పాండవులంటే అంత వైరం. దేనికి వైరం అంటే కారణం లేదు. అధర్మాత్ముడికి ధర్మాత్ముడి మీద వైరానికి కారణం ఉండదు. ఆయన ధర్మాత్ముడు. అసూయ ఉన్నవాడికి కీర్తివంతుడి మీద కోపం ఉండడానికి కారణం ఉండదు. ఎందుకంటే ఆయనకి అంత కీర్తి ఏమిటి, అందరూ ఆయన మాట వినడం ఏమిటి, అది అవతల వాడికి బాధ. ఆయన మాట ఎందుకు వింటారో, ఆయనకి అంత కీర్తి ఏమిటంటే ఆయన చేసిన కార్యాలు అట్లాంటివి కాబట్టి ఆయనకి కీర్తి ఉంటుంది. నువ్వు చేయి కీర్తి తెచ్చుకో, నువ్వు చెయ్యలేవు, కీర్తి తెచ్చుకోలేవు. కీర్తి ఉన్నవాడి మీద అసూయ పడతానంటే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏముంటుంది? ఏముండదు. ఏమీ ఉండదని తెలియదా? తెలుసు. తెలిసిన ఆ అసూయతో అలా ప్రవర్తించడంలో ఏదో ఒక ఆనందం, మనం ఏదో ఇబ్బంది కల్పించామా లేదా, అదో సంతోషం అంతే. ఆ సంతోషం చేత ఏదో చేశామన్న ఆనందంతో బ్రతికేసేటటువంటి పేద మనసులతో ఉంటారు కొంతమంది. అదిగో శకునిది ఆ బుద్ధి. పాండవులంటే నిష్కారణ వైరం కాబట్టి పాండవులతో యుద్ధం చేసేటప్పుడు చాలా బాగా చేస్తాడు అన్నాడు భీష్ముడు. పెద్ద ఆయన మాటలు పెద్ద ఆయన మాటలే, ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. అంటే దాని చేత శకుని బుద్ధి ఎట్లాంటిదో అర్థం అవుతుంది.
అంటే అవతలవాడి సమస్య తెలియక కాదు, తెలిసుండి కూడా సమస్య పరిష్కారానికి ప్రయత్నించకపోగా పాండవులంటే అంత కక్ష ఎందుకు, యువతల వాళ్ళకి మేనమామ కదా, పెద్దరికం కదా, ఏం ఉపకారం చేశాడు అసలు పాండవులకి? ఏమీ చేయడు. పైగా పాండవుల పేరు చెప్తే కోపం, అందుకని పాండవులను బాధ పెట్టడానికి మాత్రం బాగా యుద్ధం చేస్తాడయ్యా ఇతను. సామాన్యంగా చూస్తే రథికుడు అంటే నిజానికి క్షత్రియుడుగా జన్మించినా యుద్ధం చేయడం మీద అనురక్తి లేదు. అనురక్తి అంతా దేని మీద ఉంటుంది అంటే పాచికలాడడం మీద మాత్రం బాగా అనురక్తి. అంటే అవతల వాళ్ళని మోసం చేయడం, కపటం, తప్పు మాటలు మాట్లాడడం, రెచ్చగొట్టడం, ఇట్లాంటివి మాత్రం బాగా చేస్తాడు. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడకపోవడం, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడడం, రెండు తప్పే. ఇప్పుడు ఎక్కడ మాట్లాడవలసిన అవసరం ఉందో అక్కడ మాట్లాడకుండా ఉండడం కూడా ప్రమాదకరం. ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడడం ప్రమాదకరం. రెండు ఇబ్బందులు తీసుకొస్తాయి. శకుని ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడడం, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ ఏమి మాట్లాడకూడదో మాట్లాడతాడు. మాట్లాడి అవతల వాళ్ళని పాడు చేసి తన కార్యాన్ని సాధిస్తాడు. ఏమిటి తన కార్యం అంటే ఇట్లాంటి బలహీనమైన మనస్సున్న వాళ్ళెవరో వాళ్ళు సర్వనాశనం అయిపోవడమే ఆయనకి ఇష్టం. తాను పాండవుల్ని ప్రత్యక్షంగా ఏం చేయలేడు కాబట్టి వీళ్ళని రెచ్చగొట్టి పంపుతాడు. వీళ్ళు మాత్రం ఏం సాధించగలిగారు? అది ధర్మపక్షం. అది తెలియదా శకునికి? శకునికి తెలుసు, చెప్పాడుగా వాళ్ళు అపూర్వ పరాక్రమోపేతులు అని, వాళ్ళ సంపద దేవతలు కూడా గెలవలేరన్నాడు. అయినా కూడా ఆ అసూయ అంతే, ఆ వైరం అర్థం లేనిది. కాబట్టి భీష్ముడు అంత గొప్ప మాట అన్నాడు. ప్రయుజ్య పాండవై వైరం యోచ్యతే నాత్ర సంశయ. అనుమానం లేదయా, పాండవుల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు మాత్రం అలా యుద్ధం చేస్తాడు. నిజంగా కూడా శకుని యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎదుటివాడి శక్తి ఏమిటో కూడా చూసుకోకుండా ఎట్లాగైనా ఇబ్బంది పెట్టాలని యుద్ధం చేసిన సందర్భం కనబడుతుంది. పాండవులలో అర్జునుడు ధనస్సు పట్టుకుని యుద్ధం చేస్తుండగా, కృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తుండగా అర్జునుడికి ఎదురుపడి అర్జునుడి మీద బాణం వేయడం అంటే అంత చిన్న విషయం కాదు. అందున అర్జునుడు ద్రోణపర్వంలో భగదత్త సంహారం చేశాడు. అంటే ఎటువంటి స్థితిలో ఉంటాడు, ఎంత తేజోమూర్తిగా ఉంటాడు. అటువంటి అర్జునుడి దగ్గరికి వెళ్ళి కపటోపాయంతో మాయాయుద్ధంతో యుద్ధం మొదలుపెట్టాడు. ఓ పాములు సృష్టించాడు, పెద్ద పెద్ద శబ్దంతో నీళ్లు సృష్టించాడు, కపటంతో కొన్ని క్రూర మృగాలు మొదలైన వాటిని సృష్టించాడు. ఇవన్నీ అర్జునుడి మీద వెళ్ళి పడేటట్టుగా మాయాయుద్ధాన్ని ప్రారంభం చేశాడు.
అర్జునుడు ఎంత పరాక్రమోపేతుడు, ఎంత విలువిద్యా నిపుణుడు, ఆయనకి ఇటువంటివి పెద్ద లెక్క. ఆయన రెండు బాణాలతో వీటన్నిటినీ కొట్టిపారేశాడు. కొట్టిపారేసి శకుని వంక చూసి నవ్వాడు. నవ్వి అన్నాడు, మాయలు జూదముతోడన పోయంగా ఇంక నిచట పొసగునియవి మత్సాయకములు అడ్డసాళ్లే నీ యాచవి లేదు పొమ్ము నిలువక మామ. ఓ మామ, నా చేతిలో పాచికలు లేవు. నా చేతిలో పాచికలుంటే నీ చేతిలో పాచికలు పెట్టి మాయాద్యూతం ఆడి నన్ను గెలుస్తావు. నావి బాణాలు. నువ్వు తెలిసో తెలియకో బాణం పట్టుకు నా దగ్గరికి వచ్చావు. ఇంకా నీకు మిగిలింది ఏమిటో తెలుసా? పారిపోవడమే. అంటే ఒక వీరుడు చచ్చిపోతే గొప్పే, చచ్చిపోక ప్రాణాల కోసం అంతమంది చూస్తుండగా పారిపోయాడు అనుకోండి, ఇంకా అంతకన్నా చావు ఇంకోట్లేదు. అర్జునుడు ఇచ్చిన గొప్ప గౌరవం ఏమిటంటే శకునికి ఎంత గొప్ప మాట అన్నాడంటే, మాయలు జూదముతోడనపోయంగా. ఓ శకుని మామ, నీ మాయలు ఎప్పుడు చేతిలో పాచికలు పట్టుకుంటే, బాణాలు పట్టుకుని సృష్టించే ఈ మాయలు నా ముందు నిలబడవు, నా బాణాల ముందు నిలబడవు. నువ్వు పాచికలు పట్టుకున్నప్పుడు నేను పాచికలు పట్టుకుంటే మాత్రం నువ్వే గెలుస్తావు. కానీ ఇప్పుడు నువ్వు బాణం పట్టుకున్నావు, నేను బాణం పట్టుకున్నా, ఈ మాయలు నా ముందు నిలబడవు. కాబట్టి ఇక నిచట పొసగునే అవి, ఈ మాయలు పనికొస్తాయా? చూడు నా రెండు బాణాలతో ఏమైపోయాయో నువ్వు చేసిన మాయలు. మత్సాయకములు అడ్డసాళ్లే, నా బాణాలంటే నేను పట్టుకున్న పాచికలు అనుకుంటున్నావా? నీ ఆచవి లేదు పొమ్ము నిలువక మావా. చావడం కాదు, ఎలా పరిగెత్తిస్తానో చూడన్నాడు. అని వాడి బాణాలు ప్రయోగించి శరీరం తూట్లు కింద కొడితే ఆ బాణాలతో యుద్ధభూమిలో రథాల మీద కూర్చున్నటువంటి వీరులందరూ పక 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 నవ్వుతుంటే యుద్ధభూమి వదిలిపెట్టి పారిపోయాడు. అంటే ఎంత దారుణమైన స్థితిని పొందాడో చూడండి శకుని. దేనికి అర్జునుడి మీదకి యుద్ధానికి వెళ్ళడం అంటే, అట్లా యుద్ధానికి వెళ్ళేటప్పుడు అర్జునుడి మీదకి వెళ్ళడమా అన్నది కూడా ఆలోచించుకోలేదు. వెళ్ళి అంత అవమానం పాలై అటువంటి మాటలు పడ్డాడు. అట్లా అందరి ముందు పారిపోయాడు కూడా చిట్ట చివరికి. ఆ స్థితిని తెచ్చుకున్నాడు. ఆఖరికి ఆ శకుని కుమారుడైన ఉలూకుణ్ణి సహదేవుడు బాణం వేసి సంహరించాడు. కొడుకు కళ్ళ ముందు పడి చనిపోయిన తర్వాత అప్పుడు బుద్ధి వచ్చింది. అప్పుడు మనసులో అనుకున్నాడు. అప్పుడు విదురుడు గుర్తొచ్చాడు. గుర్తొచ్చి తనయుడు వడ శకుని కనుంగుని శోకంబాత్మ నార కూరగా అశ్రుల్ కనుకొనలయందు నినిచె మనుజేశ్వర విదుర భాషణంబులు తలచెన్.
అయ్యయ్యయ్యో వీళ్ళని ఏదో చెయ్యగలను అనుకున్నా, ఐదుగురు అలాగే ఉన్నారు. దుర్యోధనుడి సైన్యం అంతా నశించిపోయింది, మిగిలినది దుర్యోధనుడు ఒక్కడే. ఇక నా కొడుకు కూడా ఈ సహదేవుడి చేతిలో చచ్చిపోయాడు, నేను మాత్రం మిగిలిన్నాను అని అప్పుడు ఏడ్చాడు. ఏడిచి ఆ విదురుడి మాట వినలేదు. ఆ విదురుడి మాట వినుంటే అందరం హాయిగా ఉండేవాళ్ళం అన్నాడు. ఏం ఉపయోగం, ఇక చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకుంటే లాభం ఏమిటి అని ఆ యుద్ధ భూమి నుంచి వెళ్ళిపోతున్న వాణ్ణి సహదేవుడు పౌరుషం రెచ్చగొట్టి వెనక్కి పిలిస్తే వచ్చి శకుని మూడు బాణాలు వేశాడు. సహదేవుడు వాటిని ఖండించాడు. ఆ శకుని యొక్క ధనస్సుని కూడా ఖండించాడు. శకుడు క శకుని కత్తి, కర్ర, ఇనుపగద, కాంతివంతమైన శక్తి మొదలైనవి ప్రయోగిస్తే సహదేవుడు వాటిని పిండి చేసేశాడు. ఆ శకుని పారిపోతూ ఉంటే సహదేవుడు వెంటపడ్డాడు. వెంటపడి తలకొట యొప్పుని నృపతి ధర్మమునూది ఏ మెయిన్ నిలుచుట యొప్పుగాక మహనీయుల ధర్మ తనూభవాదులన్ పలికితి వీవు జూదపు నెపంబున తత్ఫలమందెదిపుడు మా చలము బలంబు నేర్పడియ చచ్చిరిమి అవివేకులందరున్. ఇంకా ఎక్కడికి పారిపోతావు మామ, నీ వాళ్ళందరూ చచ్చిపోయారు. ఒకనాడు అందరూ సంతోషంగా ఉన్న రోజున నిష్కారణంగా జూదమాడావు. జూదమాడిన వాడు ఏం చేశావు? మాయోపాయంతో అవతల వాళ్ళ ఐశ్వర్యాన్ని కొలగొట్టావు. ఊరుకున్నావా? అనకూడని మాటలన్నీ అన్నావు. వాటన్నిటికీ ఫలితం చెల్లించద్దు, ఎక్కడికి పోతుంది? ఇప్పుడు కాలం మాది. ఒకనాడు కాలం నీది, ఇప్పుడు కాలం మాది. ఇంక ఇప్పుడు నువ్వు ఎక్కడికి పరిగెత్తడానికి వీల్లేదు అని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళల్లో ఇంకా మిగిలినవాడు దుర్యోధనుడు ఒక్కడే. ఒక్కడు మీ పక్షాన మిగిలినవాడు లేడు. ఈ మాటలకే చచ్చిపోయాడు శకుని. ఆ దుర్మార్గుడు చూస్తుండగా నీ తలని తాటిపండు కర్రతో పెట్టి కొట్టి పడగొట్టినట్టు పడగొడతాను. ఎందుకో తెలుసా? వాడి బుర్రలోకి నువ్వు కదు బుద్ధి అయ్యావు, అయి కదూ మాయాద్యూతం చేయించావు, అయి కదూ ద్రౌపదీదేవి వస్త్రాపహరణం చేయించావు. వాడి బుద్ధికి స్థానమైన తల పడిపోవడం ఎంతో, వాడి చూస్తుండగా నీ తల పడిపోవడం అంత. ఎంత హేళగా పడగొడతానో తెలుసా? పండిపోయిన తాటిపండుని కర్ర పెట్టి కొట్టి పడగొట్టినట్టు పడగొడతాను. ఓ మామ, ఇక పారిపోకు, నిలువు అని పది బాణాలు శకుని మీద వేసి మొట్టమొదట రథాన్ని పడగొట్టాడు, గుర్రాలు పడగొట్టాడు, ధ్వజం పడగొట్టాడు, గొడుగు పడగొట్టాడు, ధనువు పడగొట్టాడు, అన్నిటినీ పడగొట్టి ఆఖరికి శకుని వేసిన శక్తి అన్న ఆయుధాన్ని కూడా ఖండించి ఒక బల్లాన్ని తీసుకుని రథం మీద కూర్చుని దుర్యోధనుడు చూస్తుండగా బల్లెంతో శకుని యొక్క శిరస్సు డుళ్ళి నేల మీద పడిపోయేటట్టుగా ఖండించాడు. శకుని శిరస్సు డుళ్ళి నేల మీద పడిపోయింది. పాండవులందరూ ఆనంద తాండవం చేశారు. దేనికి అంటే శకుని గొప్ప యుద్ధం చేశాడని కాదు, అక్కరలేని మాటలు మాట్లాడి అవతల వాళ్ళ బుద్ధి కలుషితం చేసి మాయాద్యూతంతో ఇంత యుద్ధానికి కారణమైన వాడు మరణించాడు అని పాండవులు అంతా సంతోషపడిపోయారు. శ్రీకృష్ణుడైతే పాంచజన్యం పూరించాడు. దుర్యోధనుడు దుఃఖంతో కుమిలిపోయాడు. ఆఖరికి ఆ శకుని మరణించడం చూసినటువంటి దుర్యోధనుడు ఇక యుద్ధం చెయ్యలేక యుద్ధభూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. శకుని గాథ మనకేం తెలియచేస్తుంది అంటే, అంత ప్రమాదకరమైనటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు అవతల వాళ్ళ బుద్ధిలోకి ప్రవేశించి ప్రమాదకరమైనటువంటి పనుల వైపుకి పురికొల్పేటటువంటి వాళ్ళు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. అట్లాంటి వాళ్ళు మన దగ్గర సాన్నిహిత్యం పొంది మన బుద్ధిని ప్రభావితం చేయగలిగినటువంటి అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు. అది ఇచ్చినప్పుడే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టగలరు. అది ఇవ్వలేదనుకోండి, వాళ్ళని దూరంగా ఉంచామనుకోండి, వాళ్ళు మనల్ని ఏం చేయలేరు. వాళ్ళని కానీ దగ్గరకి రానిచ్చామనుకోండి, వాళ్ళ మన బుద్ధిలోకి ప్రవేశించగలిగారనుకోండి, మనల్ని ప్రభావితం చేయగలుగుతున్నారనుకోండి, సర్వనాశనం వినా వేరొకటి ఉండదు. కాబట్టి ఇప్పటికీ శకుని తెలుగులో ఒక నిత్యస్మరణీయమైనటువంటి వ్యక్తిగా మిగిలిపోయాడు. ఎందుకనంటే ఎప్పుడూ అడ్డుపడేటటువంటి వాడిగా, దుష్టమైనటువంటి బోధలు చేసేవాడిగా ఎవరైనా కనపడ్డాడనుకోండి, వీడు శకునిలా తయారయ్యాడు రా మనకి అంటారు. అంటే శకునిలా తయారయ్యాడు అంటే పక్కన చేరి మంచి మాటలు చెప్పినట్టు చెప్పి మంచి పనులు చేయిస్తున్నట్టుగా ఉండి మనని సర్వనాశనం చేసేవాడు. కాబట్టి ఆనాడు శకుని చనిపోయాడేమో కానీ శకుని స్వభావంగా సమాజంలో వ్యక్తులు ఉంటారు. భగవంతుడిచ్చినటువంటి బుద్ధి వైభవంతో మన జాగ్రత్తలో మనం ఉండి అటువంటి వారికి దూరంగా ఉన్నప్పుడే మనం శ్రేయస్సుని పొందగలుగుతాం. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణం చేత అటువంటి వారు ఎవ్వరూ కూడా మన జోలికి మన దగ్గరికి రాకుండా భద్రంగా శ్రేయస్సుతో భక్తితో ధార్మికంగా మనం జీవించగలిగిన అదృష్టాన్ని మనం పొందాలని కోరుకుంటూ ఈ ప్రవచనాన్ని పూర్తి చేస్తున్నాను. స్వస్తి.